నేనంటూ గ్రౌండ్‌లోకి దిగనంతవరకే మిగిలిన వాళ్ళకి ఛాన్స్. ఒన్స్ ఐ స్టెప్ ఇన్, హిస్టరీ రిపీట్స్ అంటున్నారు సమంత. బాలయ్య మాటల్ని రిపీట్ చేస్తున్నట్టే అనిపించినా తాను చెప్పదలుచుకున్న విషయాన్ని చాలా స్ట్రాంగ్గా చెప్పేస్తున్నారు ఈ బ్యూటీ.
సమంత Citadel teaser చూసిన వాళ్ళు ఇంకా ఆశ్చర్యంలోనే ఉన్నారు. కనురెప్ప ఆర్పనీయనంత అట్రాక్టివ్గా ఉంది టీజర్. శామ్ ఎంత బాగా చేసింది అంటూ వావ్ ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నారు. మరికొందరు మాత్రం అంతకు మించి ఆలోచిస్తున్నారు. టీజర్ రిలీజ్ వేదిక మీద సమంత చెప్పిన మాటలు ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో వైరల్ అవుతున్నాయి. కష్టాల్నుంచి పారిపోవాలని తానెప్పుడూ అనుకోలేదా, ఓటమిని అంగీకరించలేదా అన్న ప్రశ్న ఎదురైనప్పుడు లేదు అని చెప్పడం తప్పే అవుతుంది. కొన్నిసార్లు డల్గా అనిపిస్తుంది, వదిలేద్దామనిపిస్తుంది. కానీ కథ అక్కడితో ఆగదు. నేను మళ్లీ వస్తాను అంటూ సమంత చెప్పిన సమాధానం విన్నవారిలో స్ఫూర్తి నింపుతోంది. గతంలో ఆమె ఇన్స్టాలో పెట్టిన మరో పోస్ట్ కూడా వైరల్ అవుతోంది. ఇబ్బందులు పడినప్పుడు వాటిని దాటినప్పుడే కదా అందమైన మజిలీ కనిపించేది అని
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
సమంతలో స్ఫూర్తి పంచిన వ్యక్తి గురించి ఆలోచిస్తున్నవారు కొందరైతే, ఆమె లుక్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఎంత అద్భుతంగా బౌన్స్ బ్యాక్కి రెడీ అవుతున్నారంటూ అపియరెన్స్ని మెచ్చుకుంటున్నవారు మరికొందరు. సో కంబ్యాక్లో వండర్స్ క్రియేట్ చేయడానికి శామ్ సూపర్ రెడీ అన్నమాట.